सेवालाल महाराज की, मेरी माँ याडी की, राम राम भाई, मेरी माँ याडी की, సేవాలాల్ మహారాజ్ की జై. ఈరోజు రెండు వందల ఎనభై ఐదు సేవాలాల్ గారి మహారాజ్ జయంతి హుస్నాబాద్ బంజారా భవన్లో జరుపుకుంటా ఉన్నాం. వారి ఆశీర్వచనం మన అందరి మీద ఉండాలని, వారు ఆనాడు మన యొక్క సాంప్రదాయాన్ని, మనకు ఉండబడేటువంటి విధానాన్ని ఆశీర్వచన పూర్వకంగా ముందుకు పోవాలనే ఆలోచనతోటి మరి మనకు మార్గదర్శకత్వం చేసిన ఆయన ఇలా మనం మనమందరం కూడా పూజించుకుంటా ఉన్నాం. తప్పకుండా ఈరోజు మనం భవిష్యత్తులో ఇంకా అన్ని రకాల ఎదగాలంటే తప్పకుండా ఎవరో ఒకరు మనకు ఆచార్య ఆచార్యుడిగా వారిని గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా సేవాలాల్ మహారాజ్ గారి స్ఫూర్తి, వారి ఆలోచన, వారి ఏ విధమైనటువంటి సంస్కరణల ద్వారా మనందరూ కూడా మార్గదర్శకత్వం చేసిండో ఈ రోజు కిరణ్ వాళ్ళందరూ కూడా ఆ దిశ లోపల ఆలోచన చేసి మరింతగా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా సొసైటీలో ఒక గొప్ప స్థానానికి ఎదిగే విధంగా ఉండాలని సందర్భంగా కోరుకుంటూ, ఇప్పటికే తప్పకుండా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఇందిరాగాంధీ గారు మీకు గిరిజన రిజర్వేషన్ కల్పించిన తర్వాత ఈరోజు ఎక్కడికి వెళ్ళినా మన వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా వివిధ స్థాయిలో అధికారులుగా, ప్రజాప్రతినిధులుగా, సంఘంలో మంచి హోదా కలిగి ఈరోజు ముందుకు పోతా ఉన్నారు. తప్పకుండా ఆర్థికంగా ఎదగడానికి కానీ, సామాజికంగా ఎదగడానికి కానీ, రాజకీయంగా ఎదగడానికి కానీ మరి ఆ రోజు ఇందిరాగాంధీ గారు ఇచ్చినటువంటి ఒక అవకాశం మీ యొక్క జీవన స్థితిగతుల్ని మార్చింది అనడానికి ఎక్కడ కూడా మరి సంతోషం లేదు. ఆ సేవాలాల్ మహారాజు గారు సంకల్పము, ఆశీర్వచనంతో ఆ రోజు ఇందిరమ్మ నిర్ణయం తీసుకుంటే ఇప్పుడు కూడా ఈనాడు కాంగ్రెస్ లో ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం తప్పకుండా బంజారాలకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి ఎక్కడ ఏ అంశం ఉన్నా పరిష్కరించమనేటువంటి ఆదేశాలు ఇచ్చిందనే మాట సందర్భంగా గమనిస్తూ, ఈ బంజారా భవన్ కావచ్చు లేదా ఇతరత్ర మీ భవిష్యత్తు కార్యక్రమాలకు సంబంధించి హుస్నాబాద్ గిరిజన రిజర్వ్ నియోజకవర్గాల కంటే ఎక్కువగా అభివృద్ధి చెందే విధంగా నేను మీ యొక్క సోదరుడిగా మీ అందరి ఆశీర్వాదంతో మీ శాసనసభ్యుడిగా అయి మంత్రి గారి సందర్భంగా ఈ ప్రాంతంలో ఉండబడేటువంటి ప్రతి తండా కావచ్చు, ప్రతి గిరిజనులకు కావచ్చు అందుబాటులో ఉండి మరి మీ జీవితంలో అభివృద్ధికి సంబంధించిన విషయంలో కూడా నా భాగస్వామ్యాన్ని చూపెడతారని మాట మనం చేస్తూ, తప్పకుండా ఇవాళ రావాలని మీతో ఈ యొక్క వేడుక లోపల భాగస్వామి కావాలని ఇక్కడికి వచ్చిన వాస్తవంగా ఈ రోజు నిధులు వస్తాయి, నిధులు నిధులు ఈ చెప్తా చెప్తున్నాను చెప్పలేము.
ఈరోజు వాస్తవంగా శాసనసభలో కుల జనగణనకు సంబంధించినటువంటి తీర్మానాన్ని ప్రవేశపెట్టేటువంటి మంత్రిగా ఈ ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకొని ఇక్కడికి వచ్చిన ఇవాళ మిమ్మల్ని అందరూ కూడా మళ్ళీ ప్రత్యేకించి ఎక్కువ కలవలేకపోయినా శాసనసభ సమావేశాలు అయిపోగానే ఇక్కడనే చూడటం కాబట్టి శాసనసభ సమావేశాలు రోజు చూస్తా ఉన్నారు. వాళ్ళు వీళ్ళు బెదిరించేది ఎక్కడ చెప్తా ఉన్నా కూడా హుస్నాబాద్ పోరాట గడ్డ స్ఫూర్తిని ఎక్కడ కూడా తక్కువ చేస్తలేం. బరాబర్ ఇక్కడ బిడ్డగా మీరు ఎన్ని అబద్ధాలు అసెంబ్లీ వేదికగా నిన్న చెప్తా ఉన్న ట్రయల్ రన్ అయిపోయింది. హుస్నాబాద్ ప్రాంతంలో గౌరవ నీళ్ళు రైతులకు వస్తా ఉన్నాయని వస్తున్నాయా? రమ్మంటున్నాయి కదా. ఈ హుస్నాబాద్ ప్రాంతంలో గౌరవెల్లి నీళ్లు ట్రయల్ రన్ చేసి ఉండొచ్చు, కానీ అది నింపితే కాలువల ద్వారా తీసుకుపోవడానికి వ్యవస్థనే లేదు. అదే విషయం చెప్తే ఉంటా నా మీదనే గౌరవెల్లి పూర్తయింది, మంత్రి గారికి అవగాహన లేకపోతే అనేటువంటి విధంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. కుర్చేసుకొని కడతాన ప్రాజెక్ట్ నేను ఏమనైనా ఈ ప్రాంత రైతాంగానికి గౌరవెల్లి ప్రాజెక్టు నీళ్ళు ఇవ్వాలి, మీ బాధ్యత ఇయ్యలేదు ఇచ్చినామని చెప్పుకుంటే ఎట్లా అనే మాట మాట్లాడితే ఆ విధంగా ఎదురుదాడి తిరిగి కూసో కూసో అంటే ఏమని చెప్తే వినేది కాదు. ఏ కూసో అని మనం కూడా అంతే గట్టిగా ఎవరికి పాలనలా కాదు కదా. మీరు ఇచ్చినటువంటి భిక్ష మీరు చెప్తే కూర్చుంటారని చెప్పి స్పీకర్ గారు కూడా చెప్పినా లేదా హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు హక్కు ఉంది, ఇది చేయాలి ఇది చేయొద్దంటే. కానీ ఇవాళ హుస్నాబాద్ ప్రాంత ప్రజలంతా గౌరవెల్లి నీళ్లు తెమ్మని కొట్లాడమంటున్నారు. అందుకే శాసనసభ వేదికగా బరాబర్ గౌరవెల్లి నీళ్లు వేయాలి, ఆ నీళ్లు సాధించే వరకు పోరాటం కొనసాగించాలని మాట సందర్భంగా మనవిస్తూ మరొకసారి సేవాలాల్ మహారాజ్ యొక్క రెండు వందల ఎనభై ఐదవ జయంతి సందర్భంగా అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు. కమిటీ వేసుకొని అన్ని పార్టీల వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు కూడా ఈ భవనం పూర్తి నిర్మాణం జరగాలి. అదేవిధంగా తండాలకు సంబంధించి ఇప్పటికే ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ పిలిచిన, అదేవిధంగా వీళ్ళ ముందరనే ప్రిన్సిపల్ సెక్రటరీ గౌరవ శరత్ గారితో విజ్ఞప్తి చేసిన, సంబంధిత శాఖ మంత్రి లేకపోయినా నా దగ్గర కూడా గిరిజన నియోజకవర్గాలతో సమానంగా మా దగ్గర కూడా ఇక్కడ గిరిజనులు ఉన్నారు. వాళ్ళ తండాలలో న్యాయం చేయాలని ఎస్టీ కాంపోనెంట్ కింద మీకు రోడ్లు కావచ్చు, త్రాగునీరు కావచ్చు, హెల్త్ కావచ్చు, విద్య కావచ్చు, వాటన్నింటికి సంబంధించి భవిష్యత్తు తాండా వైద్యులు తిరుక్కుంటూ ఆ సమస్యలు పరిష్కరిస్తా. అందుకు మీరు కూడా అన్ని రకాలుగా సమాచారము, సహకారము, ఆశీర్వచనం చెప్పి సందర్భంగా కోరుతూ మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
జై సేవ.